ఏ స్వతంత్ర నెహ్రూ యొక్క చనిపోయి అరవై సంవత్సరాలు అయింది. తర్వాత ఎందుకు నెహ్రూ యొక్క ఉనికి చూసి ప్రధానమంత్రి మోడీ భయపడుతున్నారు అని ఏ ప్రసంగం చేసినా కూడా అది దే రాజ్యాంగం గురించి కావచ్చు, ఆపరేషన్ సింధూర్ గురించి కావచ్చు, అయితే దేశ స్వతంత్ర దినోత్సవం నాడు ఎర్రకోట చేసిన ప్రసంగం కావచ్చు, నెహ్రూ గురించి ఆయన స్మరించి కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎవరు కూడా ఇవాళ ఈనాటి కాంగ్రెస్ నాయకులు కూడా నెహ్రూ గురించి పెద్దగా తెలియదు. కానీ నెహ్రూ గురించి ఎక్కువగా స్మరించుకుంటూ ఆయన పేరుకే ఉనికికే భయపడుతున్నట్టు ఆయనలో స్పష్టమైనటువంటి మనకి కనిపిస్తూ ఉంది. ఎందుకు పదే పదే ఆ పేరు మనకి చేసి దానికి కేవలం ఒక వ్యక్తిని ఆనాడున్న పరిస్థితుల్లో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆయన నిర్ణయం తీసుకుంది. అది చరిత్రాత్మక తప్పిదం అనే దాంట్లో సందేహం లేదు. దాని గురించి ఇవాళ చర్చ పెట్టి పార్లమెంట్ లో దాన్ని స్క్రూటినీ చేసి ఇవాళ దాన్ని ఒక సైద్ధాంతిక అంశంగా మార్చి దేశంలో ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం కోసం, విభజన తీసుకురావడం కోసం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉందని నేను భావించట్లేదు.